హైదరాబాద్ చుట్టుపక్కల 7 జిల్లాల్లో ఇప్పటికీ బీఆర్ఎస్ వాళ్ళ ఇది స్ట్రాంగ్ హోల్డ్ అయితే ఉంది.
ప్రాబల్యం ఉంది, డెఫినెట్లీ ఉంది.
మీరు కాదన్నా అవునన్నా కూడా
MLAలు ఉన్నారు కాబట్టి మీరు ఆ అంచనా వేస్తున్నారు. కానీ ఆ ఉన్న ఎమ్మెల్యేలు 39 మందిలో 10 మంది ఆల్రెడీ కాంగ్రెస్ వచ్చేసారు, జంప్ చేసి.
మీరు తీసుకెళ్ళిపోయారు, మళ్ళీ వెనక్కి వచ్చారుగా.
మే
మరి వాళ్ళలో ఒకళ్ళిద్దరు మళ్ళీ వెనక్కి వచ్చారు, ఒకళ్ళు వచ్చారు.
ఒకళ్ళు వస్తామనే ప్రయత్నం చేసి మళ్ళీ స్టేట్మెంట్ ఇచ్చి లేదు లేదు కాంగ్రెస్ కొనతారు ఆయన.
కాదండి, ఒక్కటి దిలీప్ గారు, ఇప్పుడు అసలు ఎందుకు తీసుకోవాల్సిన అవసరం ఏంటి కాంగ్రెస్ పార్టీకి? ఆపరేషన్ ఆకర్షణి లేకపోతే ఘర్ వాపసి ఇట్లాంటివన్నీ అవసరమా ఇప్పుడు?
అంతకుముందు ఇది బీఆర్ఎస్ చేసిందే కదా, మేమే కనిపెట్టింది కాదు. బీఆర్ఎస్ యాంటీ డిఫెక్షన్ బిల్లు ఉండంగా కూడా ఆయన 2014లో ఆయనకు అవసరం లేకుండా, అంటే 63 సీట్స్ అప్పుడు మాకు 64, ఆయనకు 63, మరి ఆయనకు కూడా అవసరం లేదు అప్పుడు.
63.
ఆయన అసలు అడ్మినిస్ట్రేషన్ పక్కకు పెట్టి వేరే ప్రోగ్రాం పెట్టుకోకుండా కేవలం విపక్షాలను ఖతం చేసే కార్యక్రమం పెట్టుకున్నాడు. పెట్టుకుని అప్పుడు టీడీపీని కానీ ఆఖరికి సిపిఐని కూడా తీసుకున్నాడు.
అవును.
కాంగ్రెస్ అయితే 12 మంది తీసుకున్నాడు. మరి అప్పుడు ఏం అవసరం ఉండే ఆయనకి? సో యాంటీ డిఫెక్షన్ చట్టం ఆయనకు అడ్డం రాలే. అసలు ఇతర
ఇప్పుడు ఆయన చేశారన్నది మనం కాదనే కదా ప్రజలు ఇప్పుడు ఈ రోజున కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టింది.
నేను కాదనట్లేదు,
కాంగ్రెస్ పార్టీ కూడా అదే యాంటీ డిఫెక్షన్ ప్రోత్సహిస్తే
నేను కాదని అనట్లేదు. ఖచ్చితంగా అసలు మా వాళ్ళు ఇంకో స్టెప్ ముందుకు పోయి ఎవడైనా రావాలంటే రాజీనామా చేస్తే రావాలి, లేదా వస్తే చెప్పులు పెట్టుకోటండి, రాళ్ళు పెట్టుకోండి అనే మాట కూడా అన్నారు. కానీ కాదని అనట్లేదు. కానీ సెకండ్ టర్మ్లో కూడా బీఆర్ఎస్ చేసిన పని అదే, ఇట్లాంటివి ప్రోత్సహించింది. కాబట్టి బీఆర్ఎస్కి అయితే రైట్ లేదు అసలు మా గురించి అడగడానికి, మాట్లాడడానికి. అది నువ్వు చేసిన, నీవు నేర్పిన విద్య నీరజాక్ష అని మేము అంటాం.
అవును,
కానీ మీరు అన్నట్టుగా ఇక్కడ ఎందుకు చేయాల్సిన పరిస్థితి వచ్చిందంటే, అసలు మేము అధికారులకు వచ్చిన నెల లోపలనే కేటీఆర్ అన్నాడు, ఇది 3 నెలల ముచ్చట, ఇది ఉండదు, గవర్నమెంట్ పోతుంది అన్నాడు.
అదే 6 నెలలు అన్నారులేండి, 6 నెలలు అయిన తర్వాత అన్నారు, 1 ఇయర్కి వెళ్ళింది అది.
ఇప్పుడు 6 నెలలు అనుకోండి పోతుంది అన్నాడు. ఆ తర్వాత senior most leader BJP leader Laxman గారు ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోగానే ఈ గవర్నమెంట్ ఉండేది కాదు, డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తుంది అన్నాడు. అరే 8 మందితో ఎట్లా వస్తుంది, ఆ 39 మందితో ఎట్లా వస్తుంది? కుట్ర చేస్తే తప్ప.
ఎస్.
అంటే మా దగ్గర నుండి వాళ్ళు 10 మందినో మీరు అన్నారు కదా, ఇంకోడు సీఎం క్యాండిడేట్, ఇంకో సీఎం క్యాండిడేట్ అని. ఆ కేటీఆర్ అన్నాడు, మేము చేయాల్సిన అవసరం లేదు మీకు, ఏది మీ బాంబు అనేది ఒకటి ఖమ్మంలో ఉంది, ఇంకో బాంబు నల్గొండలో ఉంది అన్నాడు.
అవును.
ఇవన్నీ కూడా ప్రొవొకేషన్. ఈ ప్రొవొకేషన్ వల్ల మళ్ళీ ఒకసారి రీఅసెస్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఏంటి పరిస్థితి?
నిజంగా ఆ బాంబులు లేవా అటు ఖమ్మంలో కానీ ఇటు పక్కన?
అంటే ఏదైనా డిఫ్యూజ్ చేయాలి కదా, ఉంటే డిఫ్యూజ్ చేయాల్సిందే. ఎందుకంటే మేము అలో చేయలేం కదా, ప్రజలు మాకు పట్టం కట్టారు.
ఓకే.
అది 64, 65 వాటెవర్, సిపిఐతో కలిసి 65 కావచ్చు. ఈ సీట్లు కన్సాలిడేషన్ కోసం మేము కంపల్సరీ వాళ్ళని తీసుకోవాల్సిన పరిస్థితికి నెట్టివేయబడ్డాం. అది సీఎం తప్పనిసరి పరిస్థితిలో గేటు తెలిసా అని చెప్పాల్సి వచ్చింది.
కానీ సీఎం చేతిలో 34 మంది ఎమ్మెల్యేలు ఎప్పుడూ కూడా ఉంటారు. ఒకవేళ గవర్నమెంట్ గనక, కాంగ్రెస్ పార్టీ గనక మమ్మల్ని కాదని అని అనుకుంటే సీఎం తనంతట తానుగా మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేసే విధంగా ఆయన గత కాంగ్రెస్ పార్టీ చరిత్రని తిరగరాసే విధంగా ఆయన చేస్తారని చెప్పి కొన్ని కథనాలు అయితే వచ్చినాయి.
అంత పాసిబిలిటీ ఉంటుందని అనుకోను. ఇప్పటికిప్పుడైతే రివైవ్ కాలేరు కదా. సో అంత ఆస్కారం ఉందా వాళ్ళకి, అంత అవకాశం ఉందా?
కానీ తెలుగుదేశం పార్టీ ఇక్కడ కూడా రావాలని ఉవ్విళ్ళు ఊరుతోంది కదా మళ్ళీ.
తప్పేముంది, ఏ పొలిటికల్ పార్టీ అయినా గతంలో ఉన్న పార్టీ కాబట్టి. మీరు తెలంగాణ వచ్చిన తర్వాత 15 మంది గెలిచారు వాళ్ళు. తెలంగాణ వచ్చిన తర్వాత బిల్లు ప్రవేశపెట్టబడి రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎలక్షన్స్ వస్తే ఎవరు ఊహించని విధంగా 15 మంది గెలిచారు ఇక్కడ టీడీపీ వాళ్ళు. అంటే తెలంగాణ ఉండంగా కూడా అక్కడ స్కోపు స్పేస్ ఉండిందనమాట.
స్పేస్ ఉండేది. అవును.
కానీ తర్వాత క్రమక్రమంగా వీక్ అయిపోయారు, అది వేరే విషయం. కానీ బీఆర్ఎస్ పాలిటిక్స్ వల్ల రకరకాల. సో ఆ స్కోప్ ఉందనుకున్నప్పుడు ఎవరైనా కూడా కాస్త కూస్త రివైవల్ కోసం ట్రై చేయడంలో తప్పే ఉంది. పొలిటికల్ పార్టీగా వాళ్ళకు ఉన్నటువంటి హక్కు అది, దాన్ని మనం కాదనలేము. కానీ దాని మీద డిపెండ్ అయ్యి సీఎం యాక్టివిటీ చేస్తాడనో లేకపోతే ఈ 34 మంది ఆయన దగ్గర అనేది కరెక్ట్ కాదు. ఎంటైర్ బ్యాచ్ ఎన్ బ్లాక్ ఆయన కంట్రోల్లోనే ఉన్నారు ఈ పూటకి. అది కాకుండా అదనంగా ఇంకో 10 మంది చేరారు. మీరు చూసారు కదా సీఎం వాళ్ళు డెఫినెట్లీ మేము చేర్చుకున్నాం, చేర్చుకుంటాం కూడా.
అవును, చేర్చుకున్నారు. చేర్చుకున్నారు.
ఇంకో 16 మంది వచ్చేంత వరకు మా ప్రయత్నాలు కొనసాగుతాయి. ఎందుకంటే ఆ 26 మంది వస్తే 2/3 మెజారిటీ వస్తుంది, మాకు ఆ పార్టీ లేదని డిక్లేర్ చేయడానికి అసెంబ్లీలో అవకాశం ఏర్పడుతుంది. సో ఆ దిశగా మా టార్గెట్ ఉంటుంది.
ఓకే. కానీ ఈ అన్ని విధానాల వల్ల ఒకటైతే తెలుస్తుంది, యాంటీ డిఫెక్షన్ లాని అందరూ కూడా పరిహాసం చేస్తున్నారు అన్న విషయాన్ని
దేశవ్యాప్తంగా చేస్తున్నారు. ఒక మన రాష్ట్రం అని కాదు కదా, గతంలో కేసీఆర్ చేశాడు, మనం చేసాము, మహారాష్ట్రలో అదే జరిగింది, గోవాలో అదే జరిగింది. ఈ యాంటీ డిఫెక్షన్ అనేది ఎక్కడ ఇన్ టోటో ఇంప్లిమెంట్ అవుతుంది చెప్పండి? ఎక్కడా జరగట్లేదు. మీరు యాంటీ డిఫెక్షన్ మీద ఓ పిటిషన్ స్పీకర్కి ఇస్తే అది రిజల్ట్ వస్తుందని మీరు అనుకోకపోయినా కదా ఈరోజు బీఆర్ఎస్ కోర్టుకు పోయింది, హైకోర్టుకు పోయింది, రేపొద్దున సుప్రీంకోర్టుకు కూడా పోతున్నాడు.
అవును.
అదే అడ్డంగా పెట్టుకున్నారు వాళ్ళు. ఎందుకంటే మేము రేపొద్దునే జడ్జిమెంట్ వస్తుంది, కోర్టు ఇస్తుందని చెప్పి మిగిలిన వాళ్ళు పోకుండా ఆపుకోగలిగారు వాళ్ళు.
ఎస్.
అదొక వెపన్లాగా వాడుకుంటున్నారు. అది జరగదు పోదు, మనకు తెలుసు. స్పీకర్ పవర్స్ లోపల కోర్టు ఎప్పుడు కూడా ఇంటర్ఫియర్ కాదు.
కానీ దిలీప్ గారు, ఇంకొక క్వశ్చన్ అడుగుతా. చంద్రబాబు లాంటి వాళ్ళు సీనియర్ నేతలు మళ్ళీ తెలంగాణలో గట్టిగా రావాలి అన్న ప్రయత్నం చేయటం అనేది, రేవంత్ రెడ్డి ఉండంగా ప్రయత్నం చేయటం అనేది దాన్ని ఏ సంకేతంగా భావించాలని అంటారు?
వాళ్ళు తప్పు ప్రయత్నం చేయడంలో తప్పులేదు. రకరకాల పార్టీలు ఇక్కడ ఉన్నాయి. అందులో టీడీపీ గతంలో ఉండి ఇక్కడ యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో అధికారాన్ని అనుభవించినటువంటి పార్టీ.
అవును.
సో ఆ పార్టీకి తెలంగాణ వచ్చిన తర్వాత వీక్ అయింది, కానీ కాస్త కూస్తో బేస్ అయితే ఉంది కదా. సో వాళ్ళు తిరిగి వాళ్ళు ఇక్కడ మేము ఉంటాము, గెలుస్తాము 10 సీట్లు అంటే.
అవును.